శ్రీరాముని ధార్మిక నడక సమాజానికి హితమని మాజీ ఉపరాష్ట్రపతి ఎం.వెంకయ్యనాయుడు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ శ్రీరాముడిని అనుసరించాలని అన్నారు. రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని స్వర్ణ భారత్ ట్రస్ట్లో ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో వెంకయ్యనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడుతూ అవినీతి లేని ప్రజాపాలన అందించేందుకు నేతలు కృషి చేయాలని అన్నారు. అయోధ్యలో రామమందిరం ప్రారంభం భారతీయుల కలగా అభివర్ణించారు. అందుకే అందరూ రామ పరిపాలన కోరుకుంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ దత్తాత్రేయ, కంభంపాటి హరిబాబు, ఏపీ మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామచంద్రుడు ఆదర్శ పురుషుడు, సత్యవాక్ పరిపాలకుడు, పితృవాక్ పరిపాలకుడు, ఏకపత్ని వృతుడు, సత్య ధర్మ నిష్ఠను జీవితం అంతా పాటించి అనేక కష్టాలు అనేక సవాళ్లు ఎదురైనప్పటికీ కూడా వాటన్నిటినీ ఓపికతో సమర్థవంతంగా ఎదుర్కొని దేశానికి ఆనాటి ప్రజలకు ఒక చక్కని పరిపాలన అందించాడు. రామరాజ్యం అంటే ఆకలి దప్పులు లేని, అవినీతికి తావు లేని, అక్రమాలకు చోటు లేని, అఘాయిత్యాలు జరగని, అందరికీ మేలు జరిగే యొక్క ఒక మంచి రాజ్యంగా శ్రీరామచంద్రుడు ఆ రోజు దేశ ప్రజలకు అందించాడు. అందుకే మన పెద్దలు ఏ మహాత్మా గాంధీ గారితో సహా అందరూ రామరాజ్యం కావాలన్నారు. రామరాజ్యం అంటే నేను ఇందాక చెప్పినట్టుగా అలాంటి ఆదర్శ రాజ్యం. సో నేటి పాలకులు, నేటి ప్రజలు అందరూ కూడా ఆ శ్రీరామచంద్రుడు చూపించిన యొక్క మంచి మార్గంలో నడవాలి.